చదరము venkatrao రచన శ్రీనివాస వెంకటేశ శరణు శరణు అనే శతకం నుండి.
ఏడు కొండల వాని వేడుకొనుచు మెట్టు మెట్టుకు బొట్టు మేర మీరిన భక్తి పెట్టుచుందె జనులు ప్రేమతోడా. కలియుగ దైవం కన్నుల పండుగ వెంకటరమణుడే వేల్పనుచును అర్షమెంతయు పొందుచు అంజలించి మృక్కులిచ్చియు భక్తులు మోకరిల్లే. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు శరణు.
ఆ వెంకటరమణుడు నా చేత రాయించుకున్నాడు.
గోవిందనామాలు గొంతెత్తి పాడుచూ ఏడేడు కొండలు ఎక్కు జనులు కరములు జోడించి కరుణించు మమ్మని ఏడు కొండల వాని వేడుకొనుచు మెట్టు మెట్టుకు బొట్టు మేర మీరిన భక్తి పెట్టుచుందె జనులు ప్రేమతోడా. కలియుగ దైవం కన్నుల పండుగ వెంకటరమణుడే వేల్పనుచును అర్షమెంతయు పొందుచు అంజలించి మృక్కులిచ్చియు భక్తులు మోకరిల్లే. శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు శరణు.
అనుశరణు అనుశ.